నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. Like, Share and Subscribe చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అస్ట్రాలజర్, న్యూమరాలజిస్ట్, జమాలజిస్ట్ శ్రీమతి తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. తనిష్క గారు నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఒక సక్సెస్ కాలర్ రెడీగా ఉన్నారండి మనతో మాట్లాడటానికి, వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని పంచుకోవడానికి.
ఓకే ఓకే మాట్లాడతామా.
మాట్లాడదాం. హలో, నమస్తే అండి.
ఆ, నమస్తే మేడం.
నేను పద్మినిని మాట్లాడుతున్నాను RedTv నుంచి.
ఆ, సరేమ్మా.
చెప్పండి సార్, మీరు ఎలా కలిశారు మన మేడంని, తనుష్క గారిని? ఎట్లాంటి సమస్యల నుంచి మీరు బయటపడ్డారు ఒకసారి మాతో పంచుకుంటారా?
ఆ, సరేమ్మా. ఏమది అది డిడి ఎయిట్ లోనో చాలా చాలా రోజుల కింద చూసినాను.
చాలా రోజుల కింద.
ఆ, ఆ, అప్పుడు అది నోట్ చేసుకొని నెంబరు ఉమ్, ఎప్పుడో సార్ చేద్దాంలే మనం కన్సల్ట్ అయ్యి మనం అని అనుకున్నామ్మా. ఆ, సరే మొన్న కలిసినాము, దానికి మంచి పరిష్కారమే చూపించిందిమ్మా.
ఏంటి మీ సమస్య ఏంటి?
మా సమస్యనా అటువంటి ఈ చుట్టుపక్కల వాళ్ళవే ఇవ్వాల్సిన లెక్కలు, అందుకు సమస్యగానే ఉన్నాయి అది. ఆ వాళ్ళ లెక్కలన్నీ ఎవరి వాళ్ళ ఈ మనం చెప్పుకున్నట్టుగా మనం చెప్పినట్టుగా వాళ్ళు విని తీసుకున్నారు, తక్కువ మొత్తానికే తీసుకున్నారు, సంతోషమే.
అప్పులు.
అప్పు తీసుకున్నారా మీ దగ్గర?
ఆ ఆ ఆ, వాళ్ళు తీసుకున్నారు, నేను ఇచ్చినవి అన్ని ఉన్నాయి, అన్ని సమస్యలు తీరినాయమ్మా. ఆ మనం ఎట్లా చెప్తే అట్లా జరిగినాయి.
ఇప్పుడే ఇప్పుడే
అదంతా ఆమె ఆమె ఏం remedy చేసిందో ఆమె ఆ బాగా చేసింది ఆమెను.
ఓకే.
ఆ అందుకు
ఎన్నాళ్ల క్రితం అయితే? చాలా రోజుల క్రితము. ఏ మీరు remedy చేసిన తర్వాత ఎన్నాళ్ళకి ఆ remedy పనిచేయడం మొదలు పెట్టింది?
remedy చేసిన ఒక పదహైదు రోజుల నుంచి స్టార్ట్ అయిందిమ్మా.
బా, సూపర్.
ఆ వారం నుంచి వారం నుంచి ఆ జరిగింది. వాళ్ళు ఆ, మనం వాళ్ళు మనల్ని భయపడిస్తున్నారు, మనం వాళ్ళని భయపడించే పరిస్థితికి.
ఓహో,
ఆ, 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 అదే.
ఓకే ఓకే.
ఆ.
మా సమస్య తీరిగాని మళ్ళీ మాదే పైసైగా మాకు మళ్ళీ విలువ అనేది, మాకు గౌరవం అనేది మళ్ళీ ఈ remedy వల్లే మాకు కలిగింది మేడం.
సూపర్ అమ్మా, సూపర్. ఏంటమ్మా అసలు ఆ సమస్య ఏంటి అసలు?
అప్పుల బాధ మేడం.
అప్పుల బాధ. మీరు ఇవ్వడమా, మీరు తీసుకోవటమా?
ఆ! మేము తీసుకున్నాము. వాళ్ళకు ఇవ్వడంలో అందరూ ఒకసారిగా వాళ్ళు మూకుమ్మడిగా అంతా ఒకటయ్యి మమ్మల్ని ఇది చేస్తన్నారు.
మీద పడ్డారు.
వ్యాపారం చేసుకోనీయకుండా మమ్మల్ని చాలా ఇబ్బంది పెడతన్నారు.
దానివల్ల మేము చాలా ఇబ్బంది సఫర్ అయ్యి ఇంకా ధనవశీకరణకి ఫోన్ చేసి తెప్పించుకొని చేసుకున్నాము. అదంతా బాగా జరిగింది మేడం మాకైతే గన. అందరిది ఇప్పుడు ఇచ్చేస్తున్నాము ఎవరిదాళ్ళకి. కానీ మళ్ళీ మాకు మొదటి గౌరవం మళ్ళీ మాకు వచ్చింది. మొదట్లాగా మళ్ళీ మేము మళ్ళీ బాగా తలెత్తుకొని తిరుగుతున్నాము. అసలు ఇంకా ముందు కంటే కూడా మాకు విలువ అనేది మాకు ఇంకా బాగా వచ్చింది మేడం.
అద్భుతం.
దీనివల్ల ఆ ఆ సమస్య అయితే మాత్రం తీరిపోయింది. ఈ remedy వల్లనే తీరిపోయింది.
<laughs>
మా కుటుంబం అంతా సఫర్ అయినాము ఆ సమస్యతో.
అవునా అవునా?
ఆ ఆ, పిల్లోళ్ళం పెద్దోళ్ళం అందరం ఎంత సఫర్ అవుతా ఉన్నామంటే అంత స- ఉన్నాం, అంత బాధలో ఉన్నాము ఒత్తిడితో.
అరే అరే, మరి అంతే కదా ఇప్పుడు. ఆ ఇంటికి వచ్చేసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే అది ఎంత కష్టం, అప్పులు, అబ్బో చాలా కష్టం.
కానీ ఇప్పుడు ఆ అవును మేడం, ఇంటికి వచ్చి ఇబ్బంది పెట్టి మాకు మానం తీసి ఎట్లా అంటే అసలు ఈ సమస్య నుంచి బయటపడతామనే ఆలోచన కూడా మాకు రాలే.
ఉమ్, ఉమ్. ఎంత అండి మీరు మీరేమనుకోకపోతే ఎంత ఎన్ని ఎంత ఉండేది అప్పు అన్ని కలిపి?
ఆ ఆ, అంతా కలిపి సుమారుగానే అనేది మేడం. ఒక్కొక్కరి దగ్గర ఏడెనిమిది లక్షలు, ఒక్కొక్కరికి ఒక్కొక్కరి దగ్గర ఆరు, ఇట్లా తీసుకున్నాను మేడం.
ఎంత? అబ్బా బాబా అబ్బా బాబా, ఎక్కువనే అండి డబ్బులు.
ఆ, ఎక్కువనే ఉన్నాయి మేడం, ఎక్కువనే ఉన్నాయి అంతా.
అన్ని తీరిపోయా డబ్బులు? అన్ని ఇచ్చేసారా రిటర్న్?
ఆ, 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 అన్ని ఇచ్చినాం మేడం, అన్ని ఇచ్చేసినాము.
బాబా బాబా
మా ఇంటి చుట్టుపక్కలే తీసుకున్నాము. అందరూ మాకు అట్లా ఇబ్బంది పెట్టినారు, ఇల్లు అమ్ముకొని పోవాలన్నట్టు చేస్తున్నారు మేడం. చాలా ఇబ్బంది పెట్టినారు. ఒకరైతే ఈ ధనవశీకరణ గాన లేకపోయింటే కన్నా మా ఫ్యామిలీ ఏమైపోయిండమో,
యా యా
ఫ్యూచర్.
మా పరిస్థితి అంత ఇదిగా దారుణంగా ఉండింది.
అరే రే రే,
అయితే ఈ సమస్య నుంచి బయటపడినాం, హ్యాపీగా ఉన్నాం మేడం బతుకున్నాము.
చాలా చాలా సంతోషం అమ్మా. ఎప్పటికీ ఇలాగే సంతోషంగా ఉండండి. ఆ ధనానికి సంబంధించిన మీరు పడినటువంటి ఇబ్బంది ఇంకెప్పటికి ఎప్పుడు రాకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you madam, thank you.
Thank you అమ్మా, thank you so very much. Me personal విషయాన్ని అడిగినందుకు ఏమనుకోవద్దు, ఇంకో పది మందికి ఉపయోగపడుతుంది ఈ రివ్యూ అని అడగడం జరిగింది.
అవును మేడం, మాలాగా ఎవరు ఇబ్బంది పడకూడదనే సంకల్పంతోనే మేము కూడా మా సమస్యను చెప్పుకోకూడనేటి చెప్తాము.
పడకూడదు, ఎగ్జాక్ట్లీ. Thank you. అదే అదే ఎగ్జాక్ట్లీ.
ఆ, ఇంకొకరు కూడా ఎంతో మంది బాగుపడాలా, ఇట్లా బాగుండాలా అనే ఉద్దేశంతోనే నేను మేము కూడా చెప్తాను madam.
చాలా చాలా యా తప్పకుండా. Thank you, thank you so very much అమ్మా. నమస్తే.
నమస్తే మేడం.
అద్భుతం అండి. అసలు ఈ సమస్యతోనే చాలా మంది సతమతం అయిపోతున్నారు.
ఆ! అప్పులు. అప్పులు అసలు.
ఈ అప్పుల గురించి అసలు వద్దు. అప్పన్న మాట వింటేనే ఒన్నులో నుంచి వన్ మోర్ అప్పులన్న మాట వింటేనే వెన్నులో నుంచి వణుకు పుడుతుంది.
హ్మ్. అవును. హ్మ్. అవును.
అసలు అన్ని కాల్స్ వింటుంటే ఓహో ప్రపంచం అంతా ఒకే బోట్ లో ఉన్నట్టుంది, ఎవరు అతీతులు కాదు దీనికి అనిపిస్తుంది.
హ్మ్. అవును. అసలు వాళ్ళకి విలువ ఇవ్వట్లేదు. భయం పెట్టిచ్చారు వాళ్ళని.
భయపెట్టేశారు
కానీ వీళ్ళ పూజ అయిన తర్వాత వాళ్ళు రివర్స్ అయ్యి వాళ్ళు భయపడారు చూడండి.
వాళ్ళు, రివర్స్ వాళ్ళు భయపడే పరిస్థితి వచ్చింది.
అంటే భగవంతుడు వెంటనే ఆ అప్పులు క్లియర్ చేశాడు చూడండి. అసలు చెప్పాలంటే ఆ ధన వశీకరణ పూజ అస్సలు వీళ్ళకి చేసిన ఆ టైమింగ్ స్టార్ట్ అయిన వన్ వీక్ లో బాగా అయింది వాళ్ళకి.
ఏంటండి ఎట్లా ఉంటుంది అది?
అంటే ఆయనకు వచ్చేందంటే కొంచెం తెలియదు కదా, బట్ ఆమెనే ఫాలో అవుతూ ఉన్నారు. పదిహేను రోజుల్లోనే ఫుల్ రిజల్ట్ వచ్చేసింది. ప్రతి ఒక్కరు అప్పులు క్లియర్ చేసుకుంటా వచ్చి నాకు మొన్న చెప్పారు, ఎందుకంటే మేడం మీరు ఇచ్చిన remedy అసలు మేము ఈ రోజు అదే అన్నారు కదా, మేము ఈ రోజు బయట ప్రాణంతో ఉన్నామంటే అది మీ వల్ల. అంటే మీ లే వాళ్ళు ఒక జ్యువెలరీ షాప్ పెట్టుకున్నారు, వాళ్ళు మంచి పొజిషన్ లో ఉండే వాళ్ళే, కానీ సడన్ గా ఒక్కసారి అప్పులు అయిపోయినాయి, వాళ్ళకి ఏంటంటే ఎంత పెద్ద వాళ్ళకైనా కొన్ని ఉంటాయి కదండి అసలు.
ఎట్లా అండి వాళ్ళకి ఏదైనా జాబ్ రావటమా లేకపోతే ఎట్లా? డౌన్ ఫాల్ అయిపోయింది.
వాళ్ళకి ఏమైందంటే వాళ్ళు బిజినెస్ పరంగా కొంతమంది తీసుకుని వెళ్ళిపోతారు, అక్కడ కొన్ని లాస్ అయితే వాళ్ళు కొన్ని ఏదైనా రాంగ్ ఇన్వెస్ట్మెంట్ పెట్టేస్తే కూడా అక్కడ ఏమైపోతుందంటే డబ్బులంతా లాక్ అయిపోతుంది. వాళ్ళు బయట వాళ్ళకి ఇవ్వాల్సిన పరిస్థితి ఉన్నప్పుడు వాళ్ళు ఒక మాట అంటే ఎంత సఫర్ అవుతారు కదా. సో అట్లా వీళ్ళు చాలా మంది దగ్గర అప్పులు అయిపోయినాయి అసలు. అయితే వీళ్ళకి రిటర్న్ ఇవ్వాలి, కానీ మేము ఇవ్వాలని అనుకుంటాం మేడం, కానీ మాకు ఇవ్వలేని భగవంతుడు మమ్మల్ని ఇంత బాధ పెట్టేశాడు. కానీ ఒక్కటి చెప్పినాం, వీళ్ళైతే ముస్లిం <chuckles> నేమ్ చూసారు కదా, ముస్లిం వీళ్ళు.
ఓ అవును
యాక్చువల్ గా చెప్పాలంటే ఒకటే చెప్పిన, మీరు ముస్లిం అయినా హిందూ అయినా క్రిస్టియన్ అయినా మన భగవంత్ అంతే, మీరు చేసుకుంటారంటే మేము ఇచ్చే ఎట్లయితే చెప్తామో అది ఫాలో అవ్వండి.
మరి ఎట్లా చేసుకున్నారు పూజలు? భగవంతుడికి బిడ్డలు చేశారా?
చేశారు ఆమె అదే అన్నారు, మేడం మాకు అసలు దాని గురించి ఏమి ఇబ్బంది లేదు, ఎంత బాగా అన్ని మన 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 దగ్గర మన మన దగ్గర ఉంటారు కదా, ఇంకో మేడం ఉంటారు కదా, ఆమె చెప్పారు.
మరి పూజలు అవి తెలియదు కదా వాళ్ళకి, మీరు నేర్పించేశారు.
ప్రతి ఒక్కటి అంత బాగా ఫాలో అయినారండి. మనం హిందూ కూడా అలా ఫాలో అవుతాయి, ఎందుకు మంచిగా జరగదు చెప్పండి.
అవును అవును
అందరూ ప్రతి ఒక్కరు అసలు క్రిస్టియన్స్ ఎంతమందిలో అండి నా క్లయింట్, ఆ <chuckles> వాళ్ళు అసలు నిజంగా అది వాళ్ళు మాటలతో వింటే ఇంకా అర్థమైపోతుంది.
మీరా? వాళ్ళు చేసేస్తున్నారు పూజలు. రైట్ రైట్ చాలా అసలు యా
వాళ్ళు ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా మన హిందూస్ అయినా కానీ ఏదైనా నమ్మకం మీద చేసుకోవాలి.
యా ఆధారపడి ఉంటుంది ఖచ్చితంగా.
మంచిగా అయిపోయారు నిజంగా.
రైట్.
అంత అప్పులైపోయిందండి వాళ్ళకి అసలు. ఆ దానిలోంచి బయటపడడం లేకుండా వాళ్ళు చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వల్ల చనిపోతాం అనే స్టేజ్కి వచ్చేసారు. అదే ఆమె అన్నారు చూడండి, ఇప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది అది.
అమ్మో, అట్లాంటివి ఎవరికి రావద్దు. అయితే ధన వశీకరణ పూజ ఏదైతే ఉందో వాళ్ళ వాళ్ళ జాతకాల్ని బట్టి ఇస్తారు. మీరు ఊరికే అలాగా లైవ్ లో ఇప్పుడు చెప్పేయచ్చు కదా అంటే అది అవ్వదు మేడం, అలాంటి ప్రొసీజర్ ని ఫాలో చెయ్యరు కదా.
అవును, లేదు లేదు లేదు.
దాన్ని ఖచ్చితంగా దానికి ఒక విధి విధానం ఉంటుంది, జాతకం ఖచ్చితంగా చూపించుకోవాలి. మీ గ్రహస్థితిని, ఒకవేళ జాతకం లేకపోతే అప్పుడు
వాళ్ళకి ప్రశ్న చక్రం వేసి చూస్తాం.
ప్రశ్న మీకు ఫోన్ చేసినటువంటి టైం ని బట్టి వాళ్ళు మీరు ప్రశ్న లగ్నాన్ని వేసుకుని దాన్ని బట్టి సమస్య ఏంటి అనేది చూసుకుని చెప్తారు.
అవును వేస్తాం. ఇప్పుడు కూడా వీళ్ళ జాతకం లేదు పేరెంట్స్ది, పిల్లల జాతకాన్ని పెట్టి చేపించాం.
చేపించేశారు.
ఎంత బాగా వచ్చింది చూడండి రిజల్ట్. అంటే అంత మంచిగా చేసుకున్నారు వాళ్ళు.
జ్యోతిషం అనేది ఒక వరం, దాన్ని మనం వినియోగించుకోవాలి.
అవును.
ఇది కాదు అది కాదు, ఇది చేయదు అది చేయదు అని అంటే బాధలు పడుతుంటాం, ఎందుకు వచ్చింది.
అవును.
రైట్. మీరు కూడా ఒకవేళ ఇట్లాంటి ఇబ్బందులతో ఒకవేళ మీరు చాలా సతమతం అవుతున్నట్టయితే ఒక్కసారి మేడం ని కాంటాక్ట్ చేయండి. Right madam, thank you so very much. నమస్తే.
నమస్తే.